Hi, welcome to VK Talks. August 11 ఈ రోజుకు ఒక ప్రత్యేకత ఉంది. ఏంటంటే ఉన్నటువంటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో సుమారు 30 సంవత్సరాల క్రితం అమలాపురం కోనసీమ ప్రాంతానికి చెందినటువంటి పివి రావు గారి ఆధ్వర్యంలో ఇదే వర్గీకరణ అంశం మీద ఒక 5 లక్షల జన సునామీతో సెక్రటేరియట్ ని ముట్టడించడం జరిగింది. ఆ ముట్టడిలో ఎంతో మంది మాలలు చనిపోయారు. దానికి కారణం ఏంటంటే ఇదే చంద్రబాబు వాళ్ళని లాఠీలతో కొట్టి, గుర్రాలతో తొక్కించి, తుపాకులతో పేల్చి ప్రాణాలు పోయిన వాళ్ళు, చేతులు పోయిన వాళ్ళు, కాళ్ళు పోయిన వాళ్ళు కొన్ని వందల మంది ఉన్నారు. వాళ్ళు అలాగా ఆ రోజు నుంచి ఆ చనిపోయిన మాల వీరుల కోసం ఒక సంస్కార సభ, ఆ సభను ఏర్పాటు చేసుకుంటున్నారు ప్రతి సంవత్సరం ఇదే రోజున. అమలాపురంలో mala mahanadu జేఏసీ ఆధ్వర్యంలో మాలలందరూ మళ్ళీ ఒకటి కాబోతున్నారు. 30 సంవత్సరాల క్రితం చనిపోయినటువంటి వాళ్ళని గుర్తు చేసుకుంటూ మళ్ళీ అదే వర్గీకరణ అంశం మీద కోనసీమ అంబేద్కర్ జిల్లా మరో రంగు పులుముకుంటానికి ఈ మాలల సభ ఇంకో ఉద్యమానికి దారితీస్తుందా లేదా చంద్రబాబు కబంధ హస్తాలలో అణిచివేయబడుతుంది అనేది తెలుస్తుంది. ఏదేమైనా కానీ అమలాపురం ఏం అవ్వబోతుందో, కోనసీమ అంబేద్కర్ జిల్లా అమలాపురం అవుతుందా మరో మాలపురం కాబోతుందా అనేది ఇప్పుడు జరిగే కార్యక్రమాన్ని బట్టి, చంద్రబాబు భవిష్యత్తులో తీసుకున్న నిర్ణయాలను బట్టి దేశ చరిత్రలోనే ఒకే ఒక వర్గం జన సునామీతో హైదరాబాద్ ని ముట్టడించడం జరిగింది. అదే రోజుని మళ్ళీ ఈ వర్గీకరణ కోసం 30 సంవత్సరాల తర్వాత మళ్ళీ చంద్రబాబు పరిపాలనలో మళ్ళీ అమలాపురంలో మరో ఉద్యమానికి పురుడు పోసుకోబోతుంది. 30 సంవత్సరాల క్రితమే మాలల తిరుగుబాటు ఆ రకంగా ఉందంటే ఈ రోజు ఎలా ఉండబోతుంది, దానికి పునాది ఈ రోజు ఎలా వేయబోతున్నారు mala mahanadu జేఏసీ. మీరు రాష్ట్రంలో చాలా mala mahanadu పేర్లు వినే ఉంటారు, అవన్నీ డమ్మీ mala mahanadu. నేను మా పివి రావు గారి దగ్గర పనిచేసా, పివి రావు గారితో పాటు తిరిగా, పివి రావు గారి ఉద్యమంలో పాల్గొన్నానని చెప్పి ప్రతి ఒక్కడు పెట్టుకున్న mala mahanadu వేరు. అమలాపురంలో పివి రావు గారు పెట్టిన మాతృ సంస్థ ఏదైతే ఉందో mala mahanadu, అదే ఇవాళ జేఏసీగా మారబోతుంది, ఏర్పాటు చేస్తున్నారు ఈ రోజు. దాంట్లో పాల్గొన్న వాళ్ళు నిజమైన నాయకులు. అసలు చెప్పాలంటే వర్గీకరణ కోసం పోరాడే నాయకులు వాళ్ళని చెప్పుకోవాలి. ఇవాళ నిన్న రేపు పెట్టి మేము మాలలు, mala mahanadu నాయకులను జేఏసీగా ఏర్పాటు చేసిన వాళ్ళు కాదు. మొదటి నుంచి వర్గీకరణ మీద పోరాడుతూ మొదటి నుంచి వర్గీకరణ కోసం ప్రాణాలు అర్పించినటువంటి ఈ కోనసీమ మాలలే నిజమైన వర్గీకరణ వ్యతిరేకవాదులు. ఇది రేపు మరో 10 లక్షల మంది, 20 లక్షల మందితో ఆంధ్రప్రదేశ్ సెక్రటేరియట్ ముట్టడా లేదా రాజధాని ప్రాంతమైన విజయవాడలో నిరసన తెలపడానికి పునాది అనేది ఈ రోజే నిర్ణయం అయింది. ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి ప్రతి ఒక్క మాల నాయకుడు గాని వర్గీకరణ వ్యతిరేకించే ప్రతి ఒక్కరూ కూడా ఇందులో చేయి గలపాలని, ముందుండి నడిపించాలని చెప్పేసి కోరుకుంటున్నాను. చూద్దాం ఎన్ని లక్షల మంది అమలాపురంలో నీలి జెండాలు కప్పుకోబోతున్నారో. Wait and see. Bye.